హలో అందరికీ, Antharvedi నరసింహస్వామి టెంపుల్కి వచ్చామండి. ఎంత బాగుందో కదా లైటింగ్ అంతా చాలా బాగా అలంకరించారండి. రథసప్తమి రోజు అన్నమాట లక్ష్మీ నరసింహస్వామిని పెళ్లి కొడుకుని చేస్తారండి ఈరోజు, అందుకనేసి వచ్చాము చూడ్డానికి. స్వామివారి కళ్యాణం వచ్చేసి 28న బుధవారం అన్నమాట. పెళ్లి కొడుకుని చేయడం వచ్చేసి ఈరోజు 7:30 ఆ టైం కల్లా స్టార్ట్ అవుతుంది అన్నమాట. మేము ముందే వచ్చేసాము, 6:30 అలా అవుతుందన్నమాట. ఈ లోపు దర్శనం చేసుకుందాము అనేసి వెళ్తున్నాము గుడిలోకి. లోపల కూడా బంతిపూలతో అవి చాలా బాగా డెకరేట్ చేశారు. ముందుగా అయితే దర్శనం చేసేసుకుంటాము. ఇంకా బయట కూడా చాలా బాగా డెకరేట్ చేశారు, అవన్నీ చూపిస్తాను. ఇక్కడ దాకానే తీనిస్తారండి వీడియో, ఇంకా తీనివ్వరు కదా. దర్శనం చేసేసుకుని వస్తాము. ఇదండి, మంచిగా దర్శనం చేసుకుని వచ్చేసాము బయటికి. ఇది వచ్చేసి హోమం అన్నమాట, సుదర్శన హోమం అండి. చాలా మంది చేయించుకుంటుంటారు హోమం, సుదర్శన హోమం. హోమం వచ్చేసి మార్నింగ్ టైంలో చేస్తారు. ఆల్రెడీ టెంపుల్ వ్లాగ్ నేను షేర్ చేశాను, ఒకసారి చూడలేని వాళ్ళు చూడండి, లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఇప్పుడైతే చుట్టూరు మండపం చుట్టూరు ఇంకా చాలా దేవుళ్ళు ఉంటారు, అందరినీ దర్శనం చేసుకుందాము అనేసి వెళ్తున్నాం అన్నమాట. చుట్టూరు చాలా పెద్ద మండపం, స్తంభాలు అవి చాలా బాగుంటాయి ఇలా నడిచి వెళ్ళడానికి. ఇక్కడ గుడి లోపలే సైడ్న ఈ సైడ్న అయితే ఇలా పెట్టారండి. ఇక్కడ బొమ్మలు అవి పెట్టారు, చాలా బాగుంది. హరిదాస్ అని, గంగిరెద్దులని, ఇంకా చాలా రకాలు ఉన్నాయి. ఎద్దుల బండ్లు, ఇక్కడేమో వెంకటేశ్వర స్వామి మాట. చాలా బాగా పెట్టారు బొమ్మలు అవి. అందరూ ఫొటోస్ తీసుకుంటున్నారు మంచిగా, మేము కూడా బాగానే తీసుకున్నాము. లైటింగ్ అయితే చాలా బాగా పెట్టారండి, రెండు కళ్ళు సరిపోనంతగా ఉంది, చాలా బాగా పెట్టారు. ఇంకా బయట కూడా ఉన్నది చాలా లైటింగ్. ఇది వచ్చేసి ముగ్గు సెట్టింగ్ అన్నమాట. మంచిగా ఫోటో తీసుకున్నాము. Lakshmi Narasimha Swamy కళ్యాణం అయితే చాలా బాగా చేస్తారండి, అస్సలు ఖాళీ ఉండదు, గ్రౌండ్ మొత్తం నిండిపోతుంది. బయట చేస్తారన్నమాట, గుళ్ళో కాదు. పెళ్ళికొడుకుని చేయడం అయితే టెంపుల్ లోపలే చేస్తారు, గర్భగుడి లోపల. పెళ్ళికొడుకుని చేసే రోజైతే మేము ఎప్పుడు రాలేదు, తర్వాత వస్తాం అన్నమాట. పౌర్ణమి రోజు రథోత్సవానికి అది వస్తాం, కానీ పెళ్ళికొడుకుని చేసినప్పుడు ఎప్పుడు రాలేదు, అందుకనేసి వచ్చామన్నమాట ఈసారి. స్వామివారి రథోత్సవం వచ్చేసి 29న గురువారం అండి. చాలా బాగుంటది రథోత్సవం. కళ్యాణం తర్వాత రోజు జరుగుతుంది రథోత్సవం. గుర్రాలక్క టెంపుల్ ఉంటుంది, అక్కడికి సారి తీసుకెళ్ళడం అనమాట. రథోత్సవం అంటే అక్కడ నుంచి స్టార్ట్ అయ్యి గుడి దగ్గరికి వెళ్తారు, టెంపుల్ దగ్గర నుండి గుర్రాలక్క గుడికి వెళ్తారన్నమాట స్వామివారు. రథోత్సవం రోజు వస్తే కనుక వ్లాగ్ షేర్ చేస్తాను, కానీ అస్సలు ఖాళీ ఉండదండి, అందుకే రావడానికి భయం అన్నమాట. అసలు నడ్డానికి కూడా ఖాళీ ఉండదు, రథం లాగడం అయితే ఇంకా అసలు చెప్పక్కర్లేదు.
మనకు అసలు లాగడానికి ఛాన్స్ ఇవ్వరు, ఇంకా అంతమంది జనాలు ఉంటారు.
ఇంకా ఒకరోజు స్వామివారికి చక్కెర స్నానం చేయిస్తారన్నమాట. సముద్రం దగ్గర జరుగుతుంది సముద్ర స్నానం అన్నమాట.
మళ్ళీ ఇంకా తెప్పోత్సవం అని అన్నీ చాలా బాగా జరుగుతాయండి స్వామివారికి. ఇక్కడ వచ్చేసి చెట్టు దగ్గర దీపారాధనలు అవి చేసుకుంటారు. ఇక్కడ లోపలేమో స్వామివారి వాహనాలు ఉంటాయన్నమాట. చాలా వాహనాలు ఉంటాయి లక్ష్మీ నరసింహస్వామికి. ఇంకా టైం ఉంది కదా పెళ్ళికొడుకుని చేయడానికి అనేసి ఇవన్నీ తిరుగుతుందన్నమాట. ఇంకా టైం అవుతుంది, పెళ్ళికొడుకుని చేస్తే టైం అయిపోతుంది అనేసి ఇంకా వెళ్తున్నామండి. పెళ్ళికొడుకుని చేద్దాం, ఇదంతా గర్భగుడి లోపల కదా, అందుకనేసి ఇంకా అక్కడ వీడియో తీయడానికి ఏమీ ఉండదు, బయట అయితే తీయడానికి ఉంటుంది. చిన్నగా ఒక క్లిప్ తీసాను. మాకైతే ప్లేస్ దొరుకుతుందో దొరకదో అనేసి అనుకున్నాము. ఫ్రంట్లో మేమైతే ఎదురే ఉన్నామండి. చాలా బాగా కనిపించింది మాకైతే. వీరికొండి Lakshmi Narasimha Swamy ఇంకా రాజ్యలక్ష్మి అమ్మవారు ఎంత ముచ్చటగా ఉన్నారో కదా, బుగ్గన చుక్కలు అవి పెట్టుకొని. అంటే గుడి లోపల చేయడం గురించి ఎక్కువ జనాలేమో చాలా ఎక్కువ మంది ఉన్నారు, కానీ అందరికీ చూడడానికి అవ్వదు కదా గర్భగుడి లోపల అయితే. మేమైతే ఫ్రంట్ ఉండడం వల్ల బాగానే కనిపించింది మాకు. ఇంకా బయటకు వచ్చేసాము. ఇదంతా టెంపుల్ బయట లైటింగ్ అన్నమాట. చాలా బాగా సెట్ చేశారు. ఇక్కడ చూడండి, కళ్యాణం వచ్చేసి ఇక్కడ జరుగుతుందండి. ఈ గ్రౌండ్ అంతా నిండిపోతుంది కళ్యాణం అప్పుడు. ఎంతమంది జనాలు ఎక్కడెక్కడి నుంచో వస్తారన్నమాట కళ్యాణానికి. అంత బాగా జరుగుతుంది స్వామివారి కళ్యాణం. మా చుట్టుపక్కల ఊర్లలో ఉండే జనాలందరూ కూడా వస్తారు స్వామివారి కళ్యాణానికి. జనాలందరూ ఇక్కడే ఉంటారు. ఇంకా చుట్టుపక్కల ఉండే ఊర్లలో వాళ్ళందరూ కూడా. కళ్యాణం కూడా నైటే జరుగుతుంది. టైం వచ్చేసి 1:56 తీర్థం కూడా పెద్ద తీర్థం జరుగుతుంది అన్నమాట. అన్ని రోజులు కూడా ఇక్కడ ఈ ప్లేసెస్ అన్నీ కూడా నిండిపోతాయి దుకాణాలతో. పెద్ద తీర్థం జరుగుతుంది Antharvedi తీర్థం అంటే. మాకు సంక్రాంతి హడావిడి అయిపోయాక తర్వాత Antharvedi తీర్థం హడావిడి అన్నమాట.
ఇక్కడ మండపం ఉంది కదా, ఈ మండపం వచ్చేసి ఆలయ నిర్మాత అండి కొప్పనాతి కృష్ణమ్మ గారు ఆలయ నిర్మాత. ఆయన విగ్రహం ఉంటదన్నమాట అక్కడ ఎంట్రన్స్ లో. ఇదంతా కూడా ఇంకా గుడి బయట లైటింగే, చాలా బాగుంది కదా డెకరేషన్ అంతా కూడా. అక్కడ ఆల్రెడీ ఏదో ప్రోగ్రామ్ కూడా జరుగుతుంది. ఇంకింటికి బయలుదేరేద్దాం అనేసి అనుకుంటున్నాము. టైం వచ్చేసి 9:30 అలా అవుతుంది. ఇక్కడ రథం ఉంటదండి, అంటే గుడి దగ్గర నుంచి తీసుకొచ్చేసి ఇక్కడ పెడతారన్నమాట. రథసప్తమి రోజు కదుపుతారన్నమాట రథాన్ని, పెళ్ళికొడుకుని చేసి మార్నింగ్ అన్నమాట తీసుకొచ్చేసి ఇక్కడ పెడతారు. గుర్రాలక గుడికి వెళ్ళడానికి దారి వచ్చేసి ఇటే ఉంటుంది, అందుకనేసి ఆ వడుపులో పెడతారు. ఇటు సైడే ఉంటుంది గుర్రాలక టెంపుల్, అందుకనేసి రెడీ చేసి ఉంచుతారన్నమాట. ఇదండి వాళ్ళ video. Thank you for watching. నా వీడియోస్ నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి.